ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష పూరితంగా అక్రమ కేసు బనాయించిన విషయం తెలిసిందే విచారణ నిమిత్తం రావాలంటూ ఏసీబీ అధికారులు కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు ఇందులో భాగంగా న్యాయవాదులతో కలిసి కలిసిబి కార్యాలయానికి చేరుకున్నారు అంతకుముందు తన నివాసంలో న్యాయవాదులతో చర్చించారు అనంతరం వారితో కలిసి ఏసీబీ ఆఫీసుకు బయలుదేరారు అయితే ఏసీబీ కార్యాలయం వద్ద కేటీఆర్ కారును పోలీసులు అడ్డుకున్నారు లీగల్ టీం కు అనుమతి లేదంటూ నిలిపివేశారు వారిని దించిన తర్వాతనే ఆఫీసులోకి రావాలన్నారు అయితే లీగల్ టీం ఉంటే అభ్యంతరం ఏంటంటూ ప్రశ్నించారు న్యాయవాదుల సమక్షంలోనే విచారణ జరగాలన్నారు పోలీసులపై నమ్మకం లేదు కాబట్టి లాయర్లతో వచ్చానన్నారు లీగల్ టీంతో తో రావద్దని నోటీసులు ఉందా ఉంటే చూపించాలని పోలీసులు అధికారులను ప్రశ్నించారు జడ్మెంట్ రిసర్వ్ అయ్యింది జడ్జ్మెంట్ రిసర్వ్ అయిన తర్వాత నాకు మంచి అవసరమైంది పిలిచి అయినా వచ్చింది వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ నేను వెళ్తున్నాను నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను మీకు ఇక్కడ వచ్చినా ఇక్కడ ఇన్ రైటింగ్ ఇవ్వనంటే లాయర్ రావడానికి లేదంటే అంటే వెళ్ళిపోయి లేదు మీకు లెటర్ ఇచ్చిపోవడం మీకే లెటర్ గౌరవించి చట్టానికి గౌరవించి హైకోర్టులో ఎక్స్టెన్సివ్ ఆర్క్యుమెంట్స్ హెల్మెట్ వెళ్ళిపో వెళ్ళిపోతున్నా మీ ఇష్టం ఐ టు దిస్ ఇటు నో రైట్ అరెస్ట్ మీ రైట్ అని మెయిన్ రైటింగ్ ఏంటి నాకు పద్దెని కాదు కదా మర్యాద చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి ఆడావుడి ఎందుకు చెప్పండి రైట్ కానీ అడవుకే ఆడబోయాక వాళ్ళని చెప్పండి మీరే మీకు చెప్తాను ఏసీ యువర్ నాట్ ఏసీబీ వాళ్ళు చెప్పండి నేను వాళ్ళని అడుగుతాను కదా వాళ్ళు చెప్పండి లేదంటే ఇటు వెళ్ళిపోతాం మరి యువర్ విష